Kadapa Telugu Desam party NDA కూటమి పార్లమెంట్ అభ్యర్థి చదిపిరాల భూపేష్ సుబ్బారామిరెడ్డి, జమ్మలమడుగు బీజేపీ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి చదిపిరాల ఆదినారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఎర్రగుంట్ల మండలం తిప్పలూరు గ్రామం ఏకేఆర్ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించిన ఎన్డీఏ కూటమి ఎన్నికల ప్రచార సభ విస్తృత కార్యకర్తల సమావేశంలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజేంద్రనాథ్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తదనంతరం రాజేంద్రనాథ్ సింగ్ మాట్లాడుతూ రాష్ట్రంలో డబల్ ఇంజిన్ సర్కార్ రావాలని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్ సర్కార్తో విసిగిపోయారని, కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పాలన కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు రితీష్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు శశిభూషణ్ రెడ్డి, జనసేన జిల్లా అధ్యక్షులు సుంకర శ్రీనివాసరావు, ఎల్లారెడ్డి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Aditya Reddy, my candidate from this Kadapa Lok Sabha constituency, Sri Bhupesh Reddy. District President Mr. Sasi Bhushan Reddy, Zonal Prabhari Mr. Ella Reddy, A. Krishna Reddy, Dr. Rajesh Reddy, D. Narayan Reddy, ex-MLC, V. Roshanna, candidate, Vidhan Sabha Badvel, V. Ritesh Reddy, S. Srinivas, Janasena, P.V. Pratap Reddy. Brothers and sisters, unfortunately I can't deliver my speech in lovely language Telugu. Hence I will deliver my speech in Hindi, and that will be translated by Sri Chiranjeev Reddy, Secretary, Bharatiya Janata Party.
అందరికీ సోదరి సోదరీమణులందరికీ నమస్కారం.